ఓం శ్రీమాత్రే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. హరి ఓం. అందరికీ నమస్తే. అందరూ కూడా అమ్మవారి అనుగ్రహంతో అందరూ బాగుండాలని మనసారా అమ్మవారిని ప్రార్థిస్తూ ఉన్నాను. ఈ రోజున మన సౌందర్యలహరిలోని 73వ శ్లోకం గురించి అయితే విందాం. ఈ శ్లోకంతో గనక పాలన చేస్తున్నట్లయితే స్తన్యము లేని స్త్రీకి స్తన్య ప్రాప్తి, పాడి ఆవులకు క్షీర సమృద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారు. ఈ శ్లోకంలో కూడా పార్వతీదేవి వక్షోజాలాన్ని శంకర్లు వర్ణించారు. పార్వతీదేవి స్తనములు అమృత రసము నింపిన మాణిక్యములతో చేసిన సిద్ధులు అని శంకర్లు ఈ శ్లోకంలో చెప్పారనమాట. శ్లోకం అయితే మనం విందాం. ఈ శ్లోకం పద విభాగం ఏ విధంగా చేసుకుని చదువుకోవాలనేది అయితే విందాం. అము తే వక్షోజౌ అమృతరస మాణిక్య కుతుపౌ న సందేహ స్పంద నగపతి పతాకే మనసి నహ పిబంతౌ త్వౌ యస్మాత్ అవిదిత వధూసంగరసికౌ కుమారౌ అద్య అపి ద్విరదవదన క్రౌంచదళనౌ. ఇక టీకా గురించి అయితే మనం విందాం. హే నగపతి పతాకే, పర్వతరాజు అయిన హిమవంతుని కులానికి జెండా అయినటువంటి దాన, హిమవంతుని వంశానికి కీర్తి గౌరవము తెచ్చిన తల్లి అని భావం పార్వతి. అమ్మో ఈ మాకు కనబడే తే నీ యొక్క వక్షోజౌ స్తనములు పాలెండ్లు అమృతరస మాణిక్య కుతుపౌ అమృతరసముచే నింపబడిన మాణిక్యములతో నిర్మించిన కుతుపౌ సిద్ధులు అనడంలో కుతుపము అంటే చర్మముతో చేసిన నూనె, నెయ్యి మొదలైనవి పోసే పాత్ర అని అర్థం. నహ మా యొక్క మనసి మనసులో సందేహ స్పంద కొద్దిపాటి సందేహం కూడా నా లేదు. యస్మాత్ ఏ కారణం వలన తౌ ఆ మాణిక్య కుతుపములైన నీ స్తనములను పిబంతౌ త్రాగుచున్నవారే అవిదిత వధు సంగరసికౌ అవిదిత తెలియబడని అనుభవంలోనికి రాని వధు స్త్రీలతో సాంగత్యం వల్ల కలిగే ఆనందాన్ని రసిక ఆస్వాదించే రసికత కలవారే, రసజ్ఞత కలవారే. ద్విరథవదన క్రౌంచదళనౌ ద్విరథవదన ఏనుగు ముఖము గల వినాయకుడు, క్రౌంచదళనౌ క్రౌంచ పర్వతాన్ని ఛేదించిన కుమారస్వామియు, క్రౌంచదళనౌ క్రౌంచ పర్వతాన్ని ఛేదించిన కుమారస్వామియు. అద్య ప్లస్ అపి నేటికి కుమారు బాలురుగానే ఉన్నారు. ఇక తాత్పర్యం గురించి అయితే విందాం. హిమవంతుని వంశానికి జెండా వల కీర్తి తెచ్చిన తల్లి పార్వతి, మాకు కనబడే నీ చన్నుల జంట అమృతముతో నిండిన మాణిక్యాలతో నిర్మింపబడ్డ సిద్ధులు. నీ స్తనములు జంట అమృతముతో నిండిన మాణిక్యపు సిద్ధులు అనడంలో మాకు కొంచెం కూడా సందేహం లేదు.
ఎందుకంటే నీ స్తనములు పాలు త్రాగిన వినాయకుడు కుమారస్వామి అని నీ కుమారులిద్దరూ ఈనాటికి యువతలతోడి సాంగత్య రసజ్ఞత లేకుండా బాలురుగానే ఉంటూ ఉన్నారు కదా. ఇక శ్లోకము ప్రతి లైన్కి కూడా వివరణ అయితే విందాం. మొదటి లైన్ గురించి అయితే మనము విందాం. అమూతే వక్షౌజౌ అమృతరస మాణిక్య కుతుపౌ. నీ స్తనములు అమృతరస మాణిక్య కుతుపములు. కుతుపములు అంటే తోలుతో నిర్మింపని నూనె, నెయ్యి మొదలైన పదార్థములకు ఆధారమైన పాత్రలు. కాగడ వెలిగించేటప్పుడు దానిపై నూనె పోయడానికి ఈ కుతుపములతో అంటే సిద్ధులతో నూనె పట్టుకుని పెడతారు. సిద్ధులు అంటే నూనె, నెయ్యి వంటి వాటి పాత్రలు. అమ్మ వక్షోజాలు అమృతరసం నిండిన మాణిక్యాలతో నిర్మించిన సిద్ధులు. ఈ సిద్ధులలో అమృతరసం నిండి ఉంది. ఈ సిద్ధులు తోలుతో చేసినవి కావు, ఇవి మాణిక్యాలతో నిర్మింపబడివి. తోలుతో చేసిన పాత్రలు అమ్మ స్తనములతో పోల్చడానికి యోగ్యత కలివి కావు. అందువల్లే అమ్మ వక్షోజాల మాణిక్యములతో నిర్మించిన కుతుబములని శంకరులు చెప్పారు. అమ్మ స్తనములతో నిండి ఉన్నవి మామూలు పాలు కావు, అవి అమృతము. అది త్రాగిన వారికి మరణము లేదు, మార్పు లేదు. అందువల్లే అమ్మ స్తన్యపానము చేసిన బాలగణపతి బాలకుమారస్వామి నేటికి మార్పు లేకుండా అలా బాలుడుగానే ఉండడం తటస్థించింది. తర్వాత రెండోదైతే విందాం. నా సందేహ సందో నగపతి పతాకే మనసినహ. అమ్మ వక్షోజములు అమృతరసముతో నిండిన మాణిక్యపు కుతుపములు అనడంలో మాకు కొంచెము కూడా సందేహం లేదు. సందేహస్పందము అంటే కొద్దిపాటి అనుమానము. ఇక్కడ శంకర్ పార్వతీదేవిని నగపతి పతాకే అని సంబోధించారు. నగపతి అంటే పర్వతములకు రాజు హిమవంతుడని భావం. పతాకం అంటే ధ్వజము లేక జెండా అని అర్థం. పార్వతీదేవి హిమగిరి వంశానికి కూడా హిమవంశం జెండా వంటిది. అంటే హిమవంతుని వంశానికి కీర్తిని గౌరవాన్ని తెచ్చి పెట్టినట్టిది అని అర్థం. జగన్మాత పార్వతి జన్మించడం వలనే హిమవంతుని వంశానికి కీర్తి వచ్చింది. అందువల్ల పార్వతి నగపతి పతాక అయిందని గమనించాలి. మన మనసులో అమ్మ వక్షోజములు అమృతం నిండిన మాణిక్యపు సిద్ధులు అనడంలో కొంచెం కూడా సందేహం లేదు. తర్వాత మూడో లైన్ గురించి అయితే విందాం. పిబంతౌతౌ యస్మా దివి దిత వధూ సంగ రసికౌ. అమ్మ వక్షోజాల నుండి పాలు త్రాగిన ఆమె బిడ్డల ఇద్దరూ నేటికి స్త్రీల సాంగత్యంలో రసికత్వం లేని వారేనట. అంటే వారికి స్త్రీలతో శృంగారంపై రసికత లేదు. అటువంటి రసికత వారి అనుభవంలోనికి రాలేదు. అంటే గణపతి కుమారస్వామి ఇప్పటికీ అమ్మ పాలు త్రాగదు, చిన్నపిల్లల్లాగానే బ్రహ్మచారుల్లా ఉన్నారన్నమాట. ఇక నాలుగో లైన్ గురించి అయితే మనం విందాం. కుమారు అధ్యాపి ద్విరదవదన క్రౌంచదళనో.
ద్విరదవదనుడు అంటే ఏనుగు ముఖం గల గణపతి, క్రౌంచదళనుడు అంటే క్రౌంచ పర్వతాన్ని ఖండించిన కుమారస్వామి. వీరిద్దరూ నేటికి బాలురుగానే ఉన్నారట. వీరు అమ్మ యొక్క అమృత స్తన్యాన్ని త్రాగాలని కుతూహలంతో బాలురుగానే ఉండిపోయారు. అమృతం త్రాగడం చేత వాళ్ళు ఏ మార్పు లేకుండా బాలురుగానే ఉండిపోయారు. కాబట్టి అమ్మ వక్షోజములు తప్పకుండా అమృతరస మాణిక్య కుతుపములే. ఈ విషయంలో మాకు సందేహం లేదు, ఏమీ లేదంటారు. ఆ విషయంలో మాకు సందేహం ఏమీ లేదంటారు శంకర్లు. జగన్మాత కుమార గణనాథంబ అని లలితా సహస్రం కూడా చెప్పింది. ఉపాసకులు అమ్మను జగన్మాతగా చూడాలని, అమ్మ ఉపాసకులకు శివజ్ఞానం అనే స్తన్యాన్ని ఇస్తుందని, ఆ స్తన్యం త్రాగిన ఉపాసకులు ఇంద్రియ విషయాలపై విరక్తి కలుగుతుందని, అప్పుడు వారికి బ్రహ్మజ్ఞానం కలుగుతుందని మనము గ్రహించాలని శ్రీ సామవేదం షణ్ముఖ శర్మ గారు దీనిలోని రహస్యాన్ని తెలిపారు. తర్వాత గణపతి కుమారస్వాముల బ్రహ్మచారుల అనే దాని గురించి అయితే మనం విందాం. దేవి యొక్క సన్యపానం వల్ల గణపతి కుమారస్వాములకు భార్యలున్న శృంగారసంలో వారికి పరిచయమే లేదట. పురాణాల్లో గణపతికి కుమారస్వామికి వివాహం అయిందని చెప్పబడింది. గణపతికి సిద్ధి బుద్ధి అనేవారు భార్యలని, కుమారస్వామి వల్లి దేవసేన అనేవారు భార్యలని చెప్పబడింది. ఇది భ్రాంతి మాత్ర దాంపత్యమని వారు నిజానికి నైష్టిక బ్రహ్మచారులని శ్రీ షణ్ముఖ శర్మ గారు వివరించారు. అందువల్లే గణపతికి కుమారస్వామికి పూజలు చేసే సందర్భంలో బ్రహ్మచారులు పూజించే సంప్రదాయం నేటికి ఉందన్నారు. గణపతి కుమారస్వాముల వివాహాలు వారి భార్యల పేర్లు యోగ దృష్టితో పరిశీలించాలని పెద్దలు చెప్తారు. శివశక్తి యోగ సాధనలో యోగీశ్వరుడైన ఉపాసకుడికి లభించే జ్ఞానాన్ని ఋతంభర ప్రజ్ఞ అంటారు. దీనికే గణపతి అని పేరు ఉందట. ఋతంభర ప్రజ్ఞాలాభం కలిగితే బుద్ధి సిద్ధి అనే విఘ్నములు చేసే శక్తులు ఆ ఉపాసకునికి వశం అవుతాయట. సిద్ధి బుద్ధులు అనే శక్తులు వశం చేసుకున్నవాడు కాబట్టే గణపతి విఘ్న నాయకుడు అయ్యాడు. ఆ సిద్ధి బుద్ధి అనే వారినే గణపతికి భార్యలుగా చెప్తారు. నిజానికి వారు ఆయన శక్తులు. అలాగే కుమారస్వామి భార్యలని చెప్పబడే వల్లి దేవసేనల గురించి తెలుసుకోవాలి. వల్లి అంటే తీగ, అదే సర్పాకారంలో ఉండే కుండలిని. ఈ కుండలినినే మనము నాగుల చవితి, నాగపంచమి దినాల్లో పూజిస్తాం. కుమారస్వామి సర్పదేవత, ఆయన సుబ్రహ్మణ్య స్వామి అని కూడా పిలుస్తారు. మంచి వర్చస్సు గలవాడని సుబ్రహ్మణ్య పదానికి అర్థం. శుక్రంలోని ధాతువుల్లో చివరిదానికి సంబంధించినదే కుండలిని. సుబ్రహ్మణ్యునికి వర్చస్సు ఆ కుండలిని వల్లనే వచ్చింది. ఈ కుండలిని వల్లీదేవిగాను కుమారస్వామిని వల్లీనాథునిగాను పురాణాల్లో చెప్పారు. దేవసేన అంటే తత్వ సముదాయం, జగత్తును నిర్మించే పంచ విసంతి తత్వాలు ఇవే తత్వ సముదాయమే. భగవంతుని సేవ కుమారస్వామి దేవసేనకు నాయకుడు. దేవసేన అని ఇంద్రుని పుత్రికకు కుమారస్వామి భర్త జంట. ఈ పంచవిశంతి తత్వాలను ప్రళయకాలంలో చాముండ అనే శివశక్తి ఉపసంహరిస్తుందట. దేవతల సైన్యానికి అనగా దేవసేనకు కుమారస్వామి నాయకుడు కాబట్టి దేవసేనను ఆయన భార్యగా సంకేతించి కథ కల్పించారు. గణపతి కుమారస్వామి భార్యల విషయంలో యోగ సాధన దృష్టి సమన్వయం గూర్చి శ్రీ తుమ్మలపల్లి రామలింగేశ్వరరావు గారి శర్మ గారు కూడా వివరంగా వ్రాశారు. మొత్తంపై వల్లి దేవసేనలు కుమారస్వామి యొక్క శక్తులని సుబ్రహ్మణ్యుని భార్యల కారని గ్రహించాలి. ఇక మనము 7 రోజుల పాటు ఈ శ్లోకాన్ని రోజుకు 1000 సార్లు చొప్పున జపమైతే చెయ్యాలి. నైవేద్యం పాలు తేనె అమ్మవారికి నైవేద్యం పెట్టాలి. పారణ ఫలితం స్తన్యము లేని స్త్రీకి స్తన్యప్రాప్తి, పాడి ఆవులకు క్షీర సమృద్ధి కలుగుతుందని చెప్తూ ఉన్నారు. తర్వాత మనము 74వ శ్లోకం గురించి అయితే విందాము. అంతవరకు స్వస్తి. ఓం శ్రీ మాత్రే నమః. సర్వే జనా సుఖినో భవంతు, సమస్త మంగళాని భవంతు. స్వస్తి.